ఏమొక్క బిడ్డగా నిండి లేరు ఈ ఊర్లో. ఒక నా చేతన నోరు తెరిచండి, వాడు గుమ్ముడు కూర్చోండి. అయ్యా కొత్త కొత్త నీ ముసున్నట్లు నా సాడ నువ్వు ఆడదానివా?
అక్కడైతే దిగలేస్తావు అన్న కానీ చిన్న రూమ్.
వానికి ఎట్లా దిగేదిరా? అంత దూరం నుంచి పిలుచుకొని వస్తే వస్తుంది, కడుపున వస్తుంది, చైన్ వస్తుంది, ఆడిన వస్తుంది, ఈయన వస్తుంది అంటే ఎవరు దాన్ని కాని చేస్తుంది? నీ అమ్మ నువ్వు దెంగ పిలుచుకొని వస్తావు నా భర్త ఏమన్నా మరా చేస్తావు?
అయ్యా
నీ గొంతులో నా ఉచ్చలో
అరే జైలా, నేను అడుగుతా ఉండు.
అడుగు.
ఎంత కోపం వచ్చింటే అంతంత మాట అంటున్నావు నువ్వు, నీ ఏమన్నా కదా.
నేను పుట్టించుకొని కొనుక్కున్నా సార్, నీ గొంతులో నా ఉచ్చలో పోయా, నేను కట్టుకోను నేను కట్టుకోను, నా సంబంధమైన వెనుక నా ముందే నువ్వు నీ అప్పున్నట్లు నా సాడు పోయా, నీ మగాన్ని నా ఉచ్చలో
పోయి పోయి కోపటం చేతిలో చేయి పెట్టినే.
ఏం నోరు నీది?
ఏం నోరు మనిందు
నాదే నాకు తొన్నూరు నాయన. బెంగళూరు హాస్పిటల్కి పెట్టి డాక్టర్ ఒక ఒకటిన్నర నెలలు చెక్ చేయనాడు. లక్ష మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు ఖర్చు పెట్టించి పాపా పాప నీది తోన్నూరే పాపాని పంపించేసాడు.
తోలులోని మన పళ్ళంతా కొట్టుకోపోయింది.
అడుగు మా మామ అడుగు చెప్తాడు.
అమ్మ కారు జై.
అమ్మా కొండమదేవి, నాకు ఆకు ఒక్క ఇస్తే కాను చేస్తాను తల్లి.
ఏమిటమ్మా?
ఆకు ఒక్క ఇస్తే కాను చేస్తాను తల్లి.
ఒక్క మీద కింద పన్నాని
గోవిందా. ఒక్క మీద దండపడనామి మంత్రసానమ్మా, అమ్మ సుందరి కాదమ్మా. గోవిందా. కనపలు కడతీచవే తల్లి మంత్రసానమ్మా, అమ్మ సుందరి కాదమ్మా.
అమ్మ మంత్రసాని, కాలువను కడతీర్చడగాని.
ఏమా ఏమి భయ్యా రేతలారి, దీని వాటం ఎట్లా తెలుసునా?
ఎట్లమా?
నచ్చపట్టిన నాగిరెడ్డి, నగ్గింగినట్లు గీకురెడ్డి అనే రకం ఇది.
నువ్వు కూడా అట్లే ఉన్నావులే.
నేనేమరా
ఏమ్మా ఇప్పుడు
కుసలు పెట్టారా?
మా కూర్చో.
లారి, నీ జతకు మంచి పూల పిల్లను.
మా
ఆ యొక్క నిక్కరే అంత పొడవు ఉంటే
మల్తాడి ఎంత కూడా ఉంది నేను తెగిన ఎప్పుడో వెళ్ళిపెట్టింది తాచుకోవడం లేకే.
సరే బాబు, కూలోని పిలుచుకో. లారి, కూలి పిల్లని పిలుచుకొని బయట వాళ్ళు ఉండేవారు లోపలికి రాకూడదు.
సరే, తెరబట్టు పట్టుకోవాలా భద్రం.